నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో హనుమాన్ నగర్ దేవాలయ విఘ్నేశ్వర మండపంలో ప్రతినిత్యం పూజలు నిర్వహిస్తున్న శివకోటి పంతులుకి శాలువాతో న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ ఘనంగా సన్మానించారు. ఇట్టి తరుణంలో న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, విఘ్నేశ్వరుడికి తొమ్మిది రోజుల నుండి ఘనంగా భక్తి భజనలతో, ధూపదీప నైవేద్యాలతో, అలంకరణతో, క్రమశిక్షణతో సంస్కృతి బద్ధమైన కార్యక్రమాలు నిర్వహించిన హనుమాన్ నగర్ హనుమాన్ మందిరం ఆలయ కమిటీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఆ గణనాథుని ఆశీస్సులు అందరిపై ఉంటూ దినదిన అభివృద్ధి పథంలో ఉండాలని కోరుకుంటూ ఆయురారోగ్యాలు ఆ గణనాథుడు ప్రసాదించాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ వారు, భక్తులు పాల్గొన్నారు. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
చేస్తూ ఈ యొక్క ఆలయానికి భక్తి శ్రద్ధలతోని అభివృద్ధి చేయడంలో ముందుగా ఉండి మరి ఆలయ కమిటీతో నడుస్తున్నారు. మరి ప్రస్తుతం ఆలయ కమిటీ చైర్మన్ why Srinivas Goud గారు మరి ఇక్కడ ఆలయ నిర్మాణానికి కూడా ముందుండి మరి ఆలయ నిర్మాణాన్ని చేపడుతున్నారు. మరి అదేవిధంగా ఇక్కడ కాలనీలో ఉన్నటువంటి మరి పెద్దలు ఈశ్వరయ్య గారు మరియు రాములు గౌడ్ గారు కూడా ఈ యొక్క ఆలయం అభివృద్ధికి ముందుంటున్నారు. అదేవిధంగా ఏంటంటే మనకు దైవానుగ్రహం ఉంటే ఎలాంటి పనినైనా మనం విజయపథంలో ముందుకు తీసుకెళ్తామని చరిత్ర నుండి కూడా పెద్దలు చెప్తున్నారు. దాన్ని కూడా మనము దృష్టిలో ఉంచుకొని ఇప్పుడున్న నేటి యువతరం కూడా మన సాంప్రదాయాన్ని దృష్టిలో ఉంచుకొని నడిస్తే మనకు అంతా విజయపథంగానే నడుస్తుంది. అందుకు గాను మన విఘ్నేశ్వరుడిని అన్ని పూజలలో మొదటిగా మనం పూజిస్తాం. మరి దాన్ని చిన్నారులు కూడా రోజు రోజుకు వినాయకుడిని పెట్టి వాళ్ళు భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. కాబట్టి ఆ అలవాట్లను ప్రతినిత్యము దినచర్య లోపల పాటించాలని యువతకు కూడా ఈ యొక్క విఘ్నేశ్వరుని ఆలయంలో మరి శివకోటి పంతులు గారికి సన్మానం చేసి మేము యువతకు కూడా చెప్తున్నాం, మీరు కూడా మన సంస్కృతిని వీడొద్దు, ధర్మాన్ని పాటిస్తూ ధర్మ మార్గంలో నడవాలని కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.